అస్మద్గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. అమ్మవారి దివ్యపాద పద్మాలకు నమస్కారం చేసుకుంటూ వీడియోలోకి వెళ్ళిపోదాం. మనకి చూడండి, సరిగ్గా శుక్రవారం నాడే వచ్చింది నామం, అమ్మవారు అనుగ్రహించి ఇచ్చినటువంటి నామం. చాలామంది మా పిల్లలకి ఏదైనా చెప్పండి, మా పిల్లలకి ఏదైనా చెప్పండి అంటున్నారు కదా. అందుకనే అమ్మవారు చూడండి, మీ పిల్లలు పరీక్షల్లో విజయం సాధించాలన్నా, ఉద్యోగాన్ని సంపాదించడానికి ఇంటర్వ్యూలకు వెళ్ళేవాళ్ళు, ఇంటర్వ్యూలలో విజయం సాధించాలి అనుకునేవాళ్ళు, ఎవరితోటైనా వాదించి జయించాలి అనుకున్న వాళ్ళు శాస్త్రంలో చెప్పినటువంటి అద్భుతమైనటువంటి మంత్రం. ప్రతి శుక్రవారం కూడా ఈ మంత్రాన్ని జపించినట్లయితే, అంటే పిల్లల చేత 108 సార్లు, ఒకవేళ పిల్లలకి జపించేంత నోరు తిరగకపోతే పెద్దవాళ్ళు వాళ్ళ బాధ్యత తీసుకొని పెద్దవాళ్ళు తల్లి కానీ తండ్రి కానీ చక్కగా జపం చేయొచ్చు. ఇంటర్వ్యూలకు వెళ్ళే వాళ్ళు మాత్రం ఎవరి జపం వాళ్ళే చేసుకోవాలి. 1008 సార్లు జపిస్తే చాలు ఖచ్చితంగా. అది కూడా ప్రతి శుక్రవారం గుర్తుపెట్టుకోండి, ప్రతి శుక్రవారం ఈ మంత్రాన్ని జపించాలి. మరైతే ఈ మంత్రాన్ని ఎలా జపించాలో ఒకసారి చెప్తున్నాను చూడండి. ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమద్వాగ్భవ కూటైక స్వరూపముఖ పంకజాయై నమః. ఇలా ఆయన చదువుకోవచ్చు. లేకపోతే ఓం శ్రీమద్వాగ్భవ కూటైక స్వరూపముఖ పంకజాయై నమః ఇలా అయినా జపించుకోవచ్చు. ఎలా జపించినా సరే, కానీ శుక్రవారం కాబట్టి అమ్మవారి దగ్గర దీపారాధన చేసుకుని అప్పుడు చదివితే ఇంకా ఎక్కువ ఫలితం ఉంటుంది. కానీ ఎలా చదివినా శుచి శుభ్రత అమ్మవారికి చాలా ముఖ్యం, శ్రద్ధ భక్తి అంతకంటే ఎక్కువ ముఖ్యం. మధ్యలో ఎప్పుడైనా అమావాస్య కానీ పౌర్ణమి కానీ వస్తే ఆ రోజులలో కూడా జపించండి. ప్రతి శుక్రవారం జపించండి. అమావాస్య పౌర్ణమి దినాలలో కూడా తప్పనిసరిగా జపించండి. శ్రీమాత్రే నమః. లోకా సమస్త సుఖినో భవంతు. మరి.